2025 ipl title కొట్టడానికి సిద్ధమైంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు. కొత్త సీజన్కి కొత్త కెప్టెన్ను ప్రకటించింది RCB. యువ ఆటగాడు రజిత్ పాటిదార్కు నాయకత్వ బాధ్యతలను అప్పగించింది. ఈ మేరకు రాయల్ ఛాలెంజర్స్ మేనేజ్మెంట్ నుంచి అఫీషియల్ ప్రకటన వచ్చేసింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ వీడియోను కూడా పోస్ట్ చేసింది. పాటిదార్ 2021 నుంచి RCB జట్టులో భాగంగా ఉన్నాడు. ఇటీవల మెగా వేలానికి ముందు RCB retain చేసుకున్న ముగ్గురు ఆటగాళ్లలో అతడు కూడా ఒకడు. ఇప్పటి వరకు పాటిదార్ ఐపీఎల్లో 27 మ్యాచ్లు ఆడి 34.7 సగటుతో 158 స్ట్రైక్ రేట్తో 799 పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, 7 అర్ధశతకాలున్నాయి. ఇక ఐపీఎల్లో అతని అత్యధిక స్కోరు 112 పరుగులు. పాటిదార్కు కొంత కెప్టెన్సీ అనుభవం కూడా ఉంది. 2024-25 సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో మధ్యప్రదేశ్కు నాయకత్వం వహించాడు. తన జట్టును ఫైనల్కి చేర్చాడు. 9 ఇన్నింగ్స్ల్లో 428 పరుగులతో టోర్నీలో రెండో అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగాను కూడా నిలిచాడు. గత 17వ సీజన్లుగా IPL title Royal Challengers Bengaluru జట్టుకు అందని ద్రాక్షగానే ఉంది. మరి పాటిదార్ కెప్టెన్సీలో అయినా RCB IPL కప్పును ముద్దాడుతుందా లేదా అన్నది చూడాలి. ఇక ఐపీఎల్లో 17 సీజన్లో బెంగళూరు జట్టు 3 సార్లు ఫైనల్కు చేరుకుంది. 2009, 2011, 2016లో ఫైనల్కు చేరుకున్నా కూడా అదృష్టం కలిసి రాలేదు. ఫైనల్లో ఓడిపోయింది. దీంతో ఈసారి ఎలాగైనా ఐపీఎల్ విజేతగా నిలవాలని RCB గట్టి పట్టుదలతో ఉంది. చాన్నాళ్లుగా బ్యాటింగ్లో విభాగంలో పటిష్టంగా ఉన్నప్పటికీ కూడా బౌలింగ్ విభాగం బలహీనంగా ఉందనే విమర్శలు వచ్చాయి. ipl 2025 mega వేలంలో తన బలహీనతలపై దృష్టి పెట్టి అత్యుత్తమ పేసర్లను తీసుకుంది. మొత్తంగా జట్టును సమతూకంగా ఉన్నట్లుగా క్రికెట్ విశ్లేషకులు అలాగే ఫ్యాన్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక ఫ్యాన్స్ కూడా ఈసారి RCB cup కొడుతుందని భావిస్తున్నారు. అందుకే కొత్త కెప్టెన్తో కొత్త వ్యూహాలతో 2025 సీజన్కి సిద్ధమవుతున్నారు. మరి ఐపీఎల్లో RCB జట్టు ఎలా రాణిస్తుంది, కోహ్లీ ఎలాంటి ప్రదర్శన చేస్తాడు, కప్పు కొడుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.